Make My Baby Genius School.
మేము ఎంఎంబీజీలో రెండవ తరగతి చదువుతున్నాము. ఇప్పుడు పదవ తరగతిలోని తెలుగు టెక్స్ట్ బుక్ ఉపన్యాస కళ పాఠం చదువుతున్నాము. ఉపన్యాస కళ రచయిత్రి వాసిరెడ్డి సీతాదేవి. చదవండి, ఆలోచించి చెప్పండి. మనసులోని భావాన్ని ఎదుటి వారికి తెలియజేసే మాధ్యమం మాట. మాటకున్న శక్తి గొప్పది. అది అవతల వారిని మెప్పించగలదు, నొప్పించగలదు, ఆపదల నుండి తప్పించగలదు. మాట మరి మితంగా ఉండకూడదు, అలా అని అమితంగా కూడా ఉండకూడదు. ఆచితూచి మాట్లాడటం అంత సులభమేమి కాదు. అందుకే మాట్లాడబోయే ముందర మాటలను మనస్సుతో జల్లించి బయటకు ప్రకటించమని చెప్తోంది ఋగ్వేదం. మధురమైన మాటతో ఎవరినైనా ఆకట్టుకోవచ్చు అంటాడు ప్రఖ్యాత కవి తులసిదాస్. భౌతికమైన అలంకరణలు ముఖ్యం కాదని వాగ్భూషణమే అసలైన అలంకారం అంటాడు భర్తృహరి. చక్కగా మాట్లాడటం ఒక సద్గుణం. ఇది హనుమంతుడి దగ్గర పుష్కలంగా ఉందని రాముడే స్వయంగా చెప్పాడు. చక్కగా మాట్లాడటం వల్ల స్నేహితులు పెరుగుతారు, బంధువులు ఆనందిస్తారు, అనుబంధాలు పెరుగుతాయి, అనురాగం పెంపొందుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మాట్లాడటం ఒక కళ. శబ్దశక్తి తెలిసిన వానికే ఈ కళ కరతలామలకమవుతుంది. మాటకారి అందరికీ ఆప్తుడవుతాడు.
సో చూసారు కదండి, second class students tenth class text book చాలా చక్కగా చదువుతున్నారు. సో అందులో నుంచి ఒక స్టూడెంట్ని మనం ఇండివిజువల్గా తీసుకొని చదివిద్దాం. నీ పేరేంటి?
ఇషిత. అందరికీ నమస్కారం. నేను MMBG స్కూల్లో రెండవ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు పదవ తరగతిలోని తెలుగు టెక్స్ట్ బుక్ సూక్తి సుధా పాఠం చదువుతున్నాను.
రచయిత్రి ఎస్ గంగప్ప. చదవండి, ఆలోచించి చెప్పండి. దాక్షిణాత్య భాషల్లో ప్రథమ వాగ్గేయకారుడు తాళపాక అన్నమాచార్యుడు. అన్నమయ్య తెలుగులో పద కవిత రచనకు శ్రీకారం చుట్టడం తెలుగు జాతి అదృష్టం. వాచం గేయం చ కురుతే సహ వాగ్గేయకారకః అని సంస్కృత లాక్షణ లాక్షణికుడు సారంగదేవుడిచ్చిన నిర్వచనం. నిర్వచనం అంటే వాగేయ వాగ్గేయకారుని రచన ధాతు మాతువుల సంయోగం కలదనమాట. ధాతువు అంటే సంగీతం, మాతువు అంటే సాహిత్యం. ఒక వాక్యంలో కుదించి చెప్పాలంటే ఎవరు స్వయంగా గీత రచన చేసి స్వరాలు కుచ్చిగారం చేస్తారో వారు వాగ్గేయకారులు. అన్నమయ్య థర్టీ టూ వేల కీర్తనలను రచించడానికి లభించిన చరిత్రకుల అంచనా. అన్నమయ్య పదాల్లో భావపుష్టి, రాగదృష్టి సమాంతరంగా సాగిపోతాయి. అన్నమయ్య కృతులో ఒకవైపు ఆధ్యాత్మిక దృష్టి, మరొక వైపు సామాజిక దృష్టి హృదయంగమ ఫణితిలో ఆగుపిస్తాయి అత్యం ఆగుపిస్తాయి. అత్యంత పరిణత ప-, పద్రు కవుల రచ రచనలతో సరితూగే పదాలతో పాటు నాటి జనపద గీతాల బాణిలో బాణిలో అన్నమయ్య అని ముత్యలాంటి పాటలు రచించారు. దాసి నారాయణ రెడ్డి.
సో చూసారు కదండి, 2nd class విద్యార్థి టెన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ చాలా చక్కగా చదువుతుంది. సో మీ పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. Make my baby genius school ఎంచుకోండి.
మీ చిన్నారులను కూడా అలాగే తీర్చిదిద్దుకోవాలని అనుకుంటున్నారా? వెంటనే సంప్రదించండి Make My Baby Genius School, Tirupati triple eight six eight triple zero nine five.